అంట ఎవరంట వాళ్ళ మీ గురుస్వామి పేరు చెప్పాను అన్న.
అదే అన్న స్వామి, మేము స్వామితో అదే అన్న, అడగొద్దంటే మేము పోతున్నాం స్వామి స్వామితో కూడా.
అడగొద్దంటే పోతారు కాదు, అడగొద్దంటే పోతారు కాదు. అసలు మీకు అడుక్కోవాల్సిన అవసరం ఏంది? అయ్యప్ప మాలేసి అయ్యప్ప మాలేసి అడుక్కోవాల్సిన అవసరం ఏముంది?
ఇంతకుముందు మా
అవలే స్వామి, వెళ్తున్నాం కదా.
వెళ్తున్నా కాదు, అట్ట వెళ్తే ఎట్లా?
అదే మరి మరి ఇంకోసారి అలాంటి అడగరుగా.
రావటం రావటం ఏంది, పోవటం ఏంది? మీరు స్వాములు, మిమ్మల్ని గౌరవించాలి, కానీ గౌరవించే పద్ధతి లేరు మీరు.
అయితే నేను అడిగితే అంటారుగా మా నాన్నకి బాగాలేదు శబరిమల పోవడానికి అడుక్కుంటాం అని మళ్ళీ అన్నాడు.
పొద్దులు కూడా
అయితే నేను అన్నగా మా స్వాములు ఎవరు, మేము శబరిమల ఫ్రీగా పంపిస్తా చెప్పు అని చెప్పి మన
ఒడ్రోళ్ళు తెలిసిన వాళ్ళు కాదు స్వామి. అసలు మీరు మాలేసుకొని అడుక్కోవటం ఏంటంటే ఒడ్రోళ్ళు తెలిసిన వాళ్ళు అంటారు.
మాలో
ఉన్నాయి ఉన్నాయిలే.
మాట్లాడుతూ స్వామితో మాట్లాడుతూ
సరే ఇప్పుడు మీ ఫోటోలు తీసి పంపిస్తామే.
అసలు మీ గురుస్వామి ఎవరు స్వామి?
గురుస్వామి సూర్యాపేట వెళ్ళినాక చేసి స్వామి మీ గురుస్వామి పేరు చెప్పు.
ఓ స్వామి, మీ గురుస్వామి ఎవరు నీకు తెలియదా?
స్వామి పేరుకే స్వామి పీఠం మన సూర్యాపేటలో గురుస్వామి. స్వామి ఏం స్వామి గురుస్వామి పేరు?
ఆ పేరు చెప్పు స్వామి ముందు. ఓ స్వామి,
ఇప్పుడు మాలేసిన అంటే గురుస్వామి పేరు కంపల్సరీ తెలిసే ఉంటుంది మీకు.
శ్రీను స్వామి, శ్రీను
సీన్ స్వామి అంటే స్వామి
ఏసీను ఇందాకనే అయ్యప్ప అన్నావు, ఇందాకనే ఆయన పేరే అయ్యప్ప అన్నావు.
ఎవరు? అయితే
అంత దొంగలు తయారయ్యారు.
మీరే అన్నది
ఏ నీ అనలే.
అయ్యప్పే అన్నారు, అనడా లేదా?
అయ్యప్ప అన్నారు.
మాట్లాడు, వాళ్ళ మాట్లాడుకుంటున్నారు.
కాదు, మీకు మాలేసింది ఎవరంటే మాకు అయ్యప్పే వేసింది అన్నావు. అయ్యప్ప ఏందనంటే అయ్యప్పే ఆయన పేరు అన్నావు.
తమ్ముడు రారా.
మాది
స్వామి జంగాలం ఆడుకునే వాళ్ళు ఏది
మరి ఎందుకు అడుకోవాలి స్వామి? నువ్వు మాలేసుకుని అడుకో. ఎవరు చెప్పి నీకు అడుకోమని?
మాలేసుకొని జంగాలం అనేది సార్
బతుకు తెరి కోసం నువ్వు వేసుకునేది మాల?
తెలుసు అది. ఇప్పుడు
మాలకి ఇలా లేకుండా చేస్తున్నావుగా. ఏది నువ్వు చేసేది? ఏది?
ఒకసారి తప్పులు పడ్డా మనం తప్పు చేస్తాం.
నువ్వు తప్పు కాదు, ఇంతకుముందు ఇంత వచ్చిర్రు.
మీ రాలేదు.
ఇట్లా చూసే తయారవుతారు స్వామి.
కాదు, మీలాంటి వాళ్ళు మాకు దొంగ మాల మాలేసిన బట్టలు వేసుకోవటం, రావటం,
స్వాములకనే విలువ అనేది తగ్గిపోతుంది.
తప్పేం స్వామి, మా తప్పు స్వామి.
ఊళ్ళో తిరిగి అడుక్కోవటం, మాలేసుకొని అడుక్కో, మాలేసుకొని అడుక్కోవటానికి మీరు వచ్చేది
మేము అయ్యే అడుక్కుంటానా
ఏందయ్యా కడుక్కునేది నీకు?
అట్టగా స్వామి, మాలేసుకొని అడుక్కోవటానికి స్వామి.
నీకు చేత కాకపోతే అన్నదాన సత్రాలు రెండు ఉన్నాయి ఖమ్మంలో,
ఉన్నాయి స్వామి.
రెండేది మూడు ఉన్నాయి.
అడుక్కునే వాళ్ళు దొంగ మీ జంగాలు అడుక్కునే వాళ్ళు మా భర్త లేదు.
స్వామి స్వామి ఎప్పుడు స్వామి మేము మాలేసి కూడా మాకు తప్పే స్వామి.
మీరు మాలేసుకుర్రు ఇటు
ఎందుకు అడుక్కుంటున్నావు అంటున్నా?
ఇప్పుడు వచ్చినప్పుడు మీరు ఎట్ట అడుక్కున్నా ఎట్ట బతికినా ఎవరు ఎవరు మాట్లాడు స్వామి.
అన్నం తినడానికి అటు సత్రాలు ఉన్నాయి. ఒకవేళ మాకు పోవటానికి పైసలు లేవంటానికి తీసపోయేళ్ళు ఉన్నారు.
అసలు దొంగతనం ఎందుకు చేయాలి సార్?
ఆ స్వామి, మేము పోతాం, మాకు వెసులుబాటు లేదు స్వామి, మాకు పైసలు లేవంటే తీసుకుపోయి తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు.
నువ్వు నువ్వు మాలేసుకుని నువ్వు దొంగతనం చేసేది ఏంది అసలు?
మీరు మాలేసుకొని ఊళ్ళో తిరిగి ఇట్లా
అట్లా స్వామి
అరే మేము
అయ్యప్పను అవమానించే ఎవరని చేస్తే
మానేసి అడుక్కోవడం చాలా తప్పు.
పొమ్మంటే పోతాం స్వామి, మాలేపి
పొమ్మంట పోవటం కాదు, నువ్వు ఎందుకు అడుక్కుంటున్నావు అంటున్నా మాలేసుకొని?
తప్పైంది స్వామి, స్వామి అనే స్వామి
తప్పేం స్వామి,
ఏం తప్పైంది?
తప్పైంది స్వామి, తప్పైంది. ఇంకో అడుక్కో స్వామి.
అడగం.
ఇంకోసారి మా మొహాలు ఎక్కడ నగబడితే మా మీద కంప్లీట్ తీసుకోండి.
కంప్లైంట్ కాదు, అదే వాట్సాప్ దీని గ్రూప్లో పెట్టరా, సూర్యాపేట గ్రూప్లో పెట్టు.
ఇది పెట్టండి స్వామి, పెట్టండి పెట్టండి స్వామి. మీకు మీరు తప్పైందన్నా చెప్పాంగా.
పెట్టేదేంది?
అలా కాదు, మీరు మాలేసుకోవటం మంచిదే, కానీ ఇట్లా అడుకునేది అసలు
నిన్ను ఎవరు అడుక్కోమన్నారు స్వామి మాలేసుకోమని?
ఇప్పుడు
దేనికోసం?
నిన్ను మాలేసుకోవడం తప్ప అంటాలే, మాలేసుకొని బజార్లలో ఇల్లు తిరిగి అడుకోమని
అడుకోవడం కోసం వేసుకురా.
అన్న స్వామి, ఇప్పుడు తప్పైన ఆమా
చెప్పిర్రా? ఇప్పుడు స్వామి, ఓ స్వామి నేను చెప్పేది నువ్వు, ఇప్పుడు మీరు మాలేసుకుర్రు, ఇల్లు ఇల్లు తిరుగుతుర్రు, ఇంట్లో మంచి చెప్పేది నువ్వు చెప్పేది స్వామి,
ఇది తిరగలే తిరగలే స్వామి,
స్వామి ఉంటుంది.
ఇంట్లో మంచి ఉంటుంది చెడు ఉంటుంది, అది మీకు చెప్తారా? మీరు బర్ర ఉరుకుతున్నారు ఇంట్లో, ఇప్పుడు ఉరికిండు స్వామి ఉరికిండు, ఆ ఇంట్లో మంచి ఉంటుందో చెడు ఉంటుందో మీకు తెలియదు. మాలేసుకొని ఇల్లు తిరుగుతారా? మరి ఎందుకు తిరుగుతుర్రు?
ఎందుకు తిరుగుతారు మరి మీరు?
ఎందుకు తిరుగుతారు అంటే ఏం తిరిగాం?
నీకు మాలేసిన మాలైతే కరెక్ట్ కాదు నాకు తెలిసి.
తిరగం స్వామి, వెళ్తాం. మీ మాల అబద్ధం ఆడం స్వామి, మాలేసినాం కానీ తప్పేం స్వామి, తప్పు
మాకు చూ మాలేసుకోవడం ఏముంది?
మాలలేముంది
కొను
స్వామి అన్న అన్న స్వామి
కానీ
కొనుక్కొని కొనుక్కొని వేసుకొని వచ్చిన మాల చాలా చూసినాం, కొనుక్కొని
మేము అడగడం చాలా తప్పు.
అట్ట కాదు.
వేసుకొని
ఇది రెండోసారి
తెలియక
వచ్చి ఇళ్ళ
నువ్వు అసలు
తెలియక
ఊళ్ళలో తిరిగే మాల చాలా చూసినాం.
మీది ఎవరు చెప్పు కరెక్ట్గా.
గట్టిగా మరి పల్లె కూడా స్వామి, పల్లె కూడా ఖమ్మం
పల్లెగూడమా?
ఆధార్ కార్డు కూడా ఉంది, ఆధార్ కార్డు కూడా ఉంది.
పల్లెగూడెం ఖమ్మం. ఏ ఆగా నువ్వు మాట్లాడక. నువ్వు ఫస్ట్ సూర్యాపేట అన్నావు,
ఖమ్మం రోడ్
ఎవరు
నువ్వు కూడా కూడా అన్నావు.
కొడుకుడు అన్నావు, కొడుకుడు అని గట్టిగా అడిగినాక అసలు మీది ఎవరు చెప్పన్నాక నా పల్లె కూడా అన్నావు.
గుర్తు చేసుకుంటే
గుడిసెలు వేసుకున్నావు నువ్వు, గుడిసెలు వేసుకున్నావు. నాకు అన్నదాన నాకు చేత కావట్లేదంటే చాలా ఇట్లాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు కనుక్కుంటే అన్నదాన సత్రంలో జాయిన్ చేపిస్తారు. నువ్వు మాలేసుకున్నావు కాబట్టి భక్తితోటి నువ్వు మాలేసుకుంటావు, పైగా ఇల్లు అడుక్కుంటావు.
మాకు మాకు తీసపోవడానికి ఛార్జీలు లేవన్నాక తీసపోయేళ్ళు ఉన్నారు.
పోతాం స్వామి,
మరి అన్ని తెలిసినాక నువ్వు ఊళ్ళో ఇల్లు తిరిగి
ఊరు ఊరు తిరగటం ఎందుకు స్వామి మీరు?
అంటే మేము మామూలు ఫస్ట్
ఎక్కడ అసలు మీరు ఇక్కడ పీఠం ఎక్కడ చెప్పు?
ఆ పీఠం లేదు, ఏది లేదు వాళ్ళకి.
పీఠం ఎక్కడ స్వామి?
పీఠం లేదు పాలేదు వీళ్ళకి.
పీఠం ఎక్కడ?
కొడుకుడే స్వామి, అది కొడుకుడే
మళ్ళీ కొడుకుడు అంటావు.
పోదానా పోదానా మీ
కొడుకుడే స్వామి.
మా
మీ గురుస్వామి
పీఠం కాడికి?
మా
సరే స్వామి,
స్వామి
దారులు దారులు అంటే కొత్త కట్టుకుని
ఏయ్
గుడిసెలు వేసుకున్నాం స్వామి, గుడిసెలు
కొత్త
అబద్ధం ఆడద్దు.
వేసుకున్నాం. మీ దంగాల స్వామి,
మేము జంగం అడుక్కునే వాళ్ళం, జంగాల
ఇంకా.
గా మాట చెప్పారు మరి. అది ఇట్లా కాదు కదా స్వామి అడుక్కునేది. మీరు అడుక్కుంటే మాత్రమే, ఇట్లా కాదుగా.
బతిక ఇక బతికలుగా ఉంది బాబా.
స్వామి సార్ స్వామి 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 తప్పేం స్వామి,
ఇగో అది తప్పు స్వామి. ఇగో ఒకటి ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు బతుకుదేరు కోసం నేను వంద అంటుండు.
తప్పు కాదు,
బతుకు తెరువు కోసం వేసుకుంటే నువ్వు
ఇది
నువ్వు అయ్యప్ప
స్వామి చేసుకో,
కానీ ఇది
మాలేసుకోవద్దు.
అడుక్కో,
అయ్యప్ప దీక్ష స్వామి. అయ్యప్ప మాల ఇట్లాంటి వ్యవహారాలు
మేము మేము బేరం వేస్తాం, బేరం చేస్తాం, గ్యాస్ బేరాలు, మిర్చీలు, రైస్ కూరలు బాగా చేస్తాం.
చేయండి స్వామి. మీరు ఏ బేరం చేసుకోండి, ఏ
వేసుకోరి.
ఇవాళ ఇవాళ వచ్చినాం.
వ్యాపారం
స్వామి
ఇవాళ వేసుకున్నావు కాదు, మీకెవరు వేయలే, అబద్ధం ఆడద్దు.
మాది మాలగా స్వామి, అడుక్కునే వాళ్ళం స్వామి మేము.
చూసిరా చూసిరా, మాలేసుకుని రాలే వీళ్ళు, మాలేసుకుని వచ్చిరా.
మాలేసుకోలేదు ఇప్పుడు
ఇట్లా ఇట్లా రే ఇట్లా
నీకున్నాయా మాల?
ఏమన్నా
నువ్వు మాలేసుకొని వచ్చినావు, అబద్ధం ఆడద్దు.
మొత్తం చూపి ఎనిమిది తొమ్మిది గంటల లోపునే ఎవరు వస్తారు.
కొత్తగా మేము అడుక్కునే స్వామి.
ఏ గురిసా వేసింది నీకు? నువ్వు కొత్తగా వేసుకున్నావా? కొత్తగా నీకు వేసుకుని బిలాల్ది ఈ రోజే
ఓకే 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 వస్తుంది
ఉన్నాయి జిల్లాలు ఉన్నాయి.
వేసుకుంది నువ్వు. ఆ బొట్టు లేదు, ఆ
పాత
ఇక చెప్పినా స్వామి,
వ్యవహారం లేదు. నువ్వు దొరికిన వేసుకున్నావా? దొరికిన వేసుకున్నావు కదా మాలలు. ఎక్కడ కొనలే, కొనవా?
మేము అడుక్కునే వాళ్ళం స్వామి, అడుక్కునే వాళ్ళం.
అడుక్కున్నట్టు అయ్యప్ప స్వామి మాల ఎందుకు వేసుకున్నావు నువ్వు?
ఇప్పుడు కాదు, ఇటు ఇటు
తప్పేం స్వామి,
ఎందుకు తప్పైంది?
ఓ స్వామి, ఇప్పుడు నీకు అయ్యా గుళ్ళు వేసుకున్నావా ఆడేసుకున్నావు?
ఎవరు వేసిరు నీకు?
నా సొంతంగా చేసుకుంటాం.
నీ సొంతంగా వేసుకొని వచ్చినా?
మేము అడుక్కునే వాళ్ళం కదా ఇప్పుడు అడుక్కుంటాం
అడుక్కున్నావు అయితే నీ సొంతంగా నీవు కూర్చోవా?
కాదు స్వామి, అడుక్కునే వాళ్ళగా మా మాదే
ఏంది అది? కాదు, అది ఏంది?
స్వామి ఎప్పుడైనా దేవుణ్ణి కించపరచదు.
తప్పు.
నేను ఒకటి
ఆ పాపం ఆ పాపం మాకు మాదే స్వామి, ఆ పాపం మాదే
మాల
ఇప్పుడు ఇటు ఓ స్వామి, ఓ ఇటు చూడు, నాకే చూడు.
అడుక్కోండి, తప్పులేదు.
ఆ పాప మాదే
ఓ స్వామి ఇటు ఇటు
ఇను
మాలేసి మేము అడుక్కోవడం
మాదే స్వామి, ఆ పాపం మాదే.
స్వామి, ఇను
తప్పు, చాలా తప్పు స్వామి.
ఎందుకు అడుక్కున్నావు
అడుక్కోండి, కానీ మాల్లో కాదు అడుక్కునేది. వాస్తవం మీ వృత్తి అంటే మీరు
చెప్పి నాకిను చెప్పి నాకిను మేము కూడా వేసుకుంటున్నాం మాల, మేము ఎక్కడ అడుక్కో మేము, అర్థమైందా? ఎందుకు అడుక్కుంటున్నావు?
లేని వాళ్ళకి తీసుకుపోయే రకాలు మాయి.
నీకెవరు వేసింది గురుస్వామి?
వాళ్ళు వేసుకున్నారంటుంటే
నువ్వే వేసుకున్నావు. ఆ?
ఇద్దరా?
నువ్వు తప్పు ఊళ్ళు అడుక్కోవడానికి వస్తున్నావు.
నువ్వు ఇందాకేమన్నావు? ఓ స్వామి ఇటు ఇందాకేమన్నావు? మా కొడుకు కూడా వేసింది స్వామి, అయ్యప్ప వేసింది అన్నావు.
మేము ఇద్దరం స్వామి.
అయ్యప్ప వేయడం ఏంటంటే ఆయన పేరే అయ్యప్ప అన్నావు.
అబద్ధం ఆడదు.
మీ దొంగ దాంట్లో మాకు దొంగతనం నచ్చడం మాకు పనిచేస్తాం. మాకు ఏదైనా ఒకటే.
నిన్ను దొంగ ఓ స్వామి, నువ్వు ఇప్పుడు దొబ్బ- దొబ్బడానికి వచ్చిన అంటాలే. ఓ స్వామి, నువ్వు ఇప్పుడు దొబ్బడానికి వచ్చిన అంటాలే.
ఏదైనా
నువ్వు మాలేసుకొని అడుక్కోవడం ఏంది? మళ్ళీ అందులో నువ్వు మాల నేనే వేసుకొని వచ్చిన అన్నావు.
వేసుకున్నారంట.
నువ్వు ఎంత తీసుకు ముందు నువ్వు తీ. ముందు తీ, మాల.
ఓ స్వామి, నువ్వు ముందు మాల
మాల తీ, ముందు మెడలు తీ, మాల తీ.
నువ్వు ముందు తీ.
నువ్వు గుళ్ళు
గుళ్ళు వేసుకున్నావా? ఏ గుళ్ళు వేసుకున్నావు?
జోలు పెట్టుకోండి.
ఏ గుళ్ళు వేసుకున్నావు?
జోలు పెట్టుకోండి.
గుళ్ళు వేసుకోరా మీరు గుళ్ళు తీస్తారు.
జేబులో పెట్టుకొని ముందు బట్టలు ఇడిచి మీ బట్టలు వేసుకోండి.
బట్టలు ఇప్పు ముందు చొక్కా ఇప్పు. ఓ స్వామి, చొక్కా ఇప్పు ముందు.
సరే సరే స్వామి. సరే స్వామి.
ఇక అసలు ఎట్లా కానుతుంది అయ్యప్ప అంటే? అది ఎట్లా కానుతుంది?
తప్పేంది
ఆ? ఏంటమ్మా అదే?
ఇంకోసారి మేము ఇలాంటి
ఎందుకు తప్ప? ఏయ్, పోలీసులు ఫోన్ చేయరా.
ఏమవుతుంది ఊరుకోండి, ఏమవుతుంది ఊరుకో.
ఆ?
చదువుకో, ఏం చదువు స్వామి నీది? ఏం చదువు?
ఏం చదువుకున్నావు నువ్వు?
పద్నాలుగు మాట మాట్లాడుకుంటే మళ్ళీ బతుకు తెరువు కోసం ఈ పని మీరు చేసేది?
వేరే బట్టలు వేసుకుంటాం స్వామి. వేరే బట్టలు వేసుకుంటాం.
ఇను అయ్యప్ప దీక్షకున్న విలువ తీస్తారు మీరు అంటే ఏదోలు. ఆ?
కాదు, నువ్వు సొంతం వేసుకొని, నువ్వు యాభై వేసుకొని వచ్చి ఆ, నువ్వు అడుకోవటం తప్పు, ఆ మాల వేసుకోవటం తప్పు.
ఎదవేషాలు వేయటం, ఏదో పని చేయటం.
మీ ముందర ఇప్పుతాం.
ఆ?
అట్లా బాగా కానీ మీరు అక్కడ బయట ఇప్పి మీ బట్టలు మీరు వేసు- మీరు మీరు
మళ్ళా ఇటు,
ఏ ఊళ్ళో మీ అగబట్టి మీ అగబట్టి
చూడు.
ఆపండి, ఇటు మీరు అడుక్కోండి, మీ పద్ధతి తప్పు, మీకు తప్పట్లే.
కేసు కాదు.
మీరు బట్టలు వేసుకొని మాలలు వేసుకొని ఏ
నీకు ఎవరు వేసిందా? ఎవరు వేయలేదు.
ఎవరైనా వాళ్ళు వేసుకుంటారా?
మాకు ఎవరు వేయలేదు. మేము అడుక్కునే వాళ్ళు, మీ జంగాలం, మాది బుడగ జంగాలం, మేము మాకు ఎవరు వేయలేదు.
నిన్ను కాదన్నారా తమ్ముడు? ఓ తమ్ముడు, ఇటు.
అయ్యప్ప మాల దొరికిందా?
ఓ ఇటు చూడు.
బతికే వాడికి అంటారు స్వామి.
ఇటు, ఇటు. ఇటు నాకే చూడు.
కొడతావు చెప్తున్నా ఇంటురా?
వద్దులే స్వామి.
ఎందుకంటే ఆ విలువ పోతుంది, మాలకున్న విలువ పోతుంది.
ఎలా తప్పు చేసావు స్వామి?
ఆ?
ఎలా తప్పు చేసావు? అడుగు
ఇంకో ఇంకో ఇంకేం ఏం మీ రీతులు లేవా ఇక? ఓ మాల వేసుకొని మాలకు
ఓ తమ్ముడు, నువ్వు అడుక్కుంటుంటే మామూలుగా అడుక్కుంటుంటే ఎవరైనా పెట్టట్లేదా? ఆ? మరి ఎందుకు వేసుకురు ఇది?
ఇదేదో గౌరవం
కాదు, ఇది ఎందుకు వేసుకుర్రు?
మా పాప మాకే అది.
ఏం పాపం మాదే?
మా మాకు
మీలాంటి దరిద్రులు ఉండబట్టే ఇట్లా అవుతుంది సమాజం. మీలాంటి దరిద్రులు ఉండబట్టే ఇట్లా అవుతుంది.
విలువ పోతుంది.
వెళ్తున్నా స్వామి, మీకు నమస్కారం స్వామి.
ఏ నమస్కారమే?
ఇంకోసారి మా మొగలా పడితే
ఏ నీ మొఖం మళ్ళా నాకు మళ్ళా బూతులు వస్తాయి.
కండది స్వామి, కండది.
ఓ, నడు.
ఊళ్ళో ఆపడితే మాత్రం బాగుండు.
మళ్ళీ వంకరగానే వచ్చావులే.
చుట్టుపక్కల కనపడకూడదు చెప్తున్నా. మీకు మానవుడికి ఈ ఏరియాలో ఎక్కడ కనపడకూడదు.
అర్థం కాదు, మళ్ళీ ఎక్కడ
మీ గుడిసెల కాడ తీసుకోరా? ఈడొచ్చి తీస్తారు.